కర్కాటక రాశిలో జన్మించిన పురుషుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? వారి వ్యక్తిత్వం, స్వభావం ఏ విధంగా ఉంటుంది? వారి బలాలు, బలహీనతలు ఏమిటో వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కర్కాటక రాశిలో జన్మించిన పురుషుల యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈ రాశిలో జన్మించిన పురుషులు చంచలమైన స్వభావం కలవారు. ఏ విషయంలోనైనా మార్పును కోరుకుంటారు. ప్రతి విషయాల్లోనూ వీరు మార్పుని, కొత్తదనాన్ని కోరుకుంటారు. ఈరోజు చేసిన పని వారికి రేపటికి నచ్చదు. అలా చంచలమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. కర్కాటక రాశిలో జన్మించిన పురుషులకు కష్టపడి పనిచేసే మనస్తత్వం, స్వభావం ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో వీరు ఎంత కష్టపడినా దానినుంచొచ్చే కీర్తి అపకీర్తిగా మారుతుంది. కర్కాటక రాశిలో జన్మించే పురుషులు చాలా తెలివైనవారు. వీరు జరగబోయేది ముందుగానే ఊహించేస్తారు. ఊహించడమే కాదు, వీరికి జరగబోయేది కలల ద్వారా కనిపిస్తూ ఉంటుంది. అవి నిజమవుతాయి కూడా. ఎదుటి వ్యక్తిని వీరు బాగా అంచనా వేస్తారు. కర్కాటక రాశిలో జన్మించిన పురుషులు చాలా భయస్థులనే చెప్పాలి. వీరు చాలా సున్నిత మనస్కులు. వీరిని తల్లిచాటు బిడ్డలు అంటుంటారు. ఇక కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు వీరితోనే వారి లోకం అన్నట్టుగా వీరు జీవిస్తారు. ఒక విధంగా వీరికొచ్చే జీవిత భాగస్వామికి కూడా తల్లి తర్వాతి స్థానాన్నే ఇస్తారు. మొదటి స్థానం తల్లికే ఇస్తారు, ఆ తర్వాతే ఎవరైనా. ఈ రాశిలో జన్మించిన పురుషులకు అభద్రతాభావం అధికంగా ఉంటుంది. వీరు వేరొక విషయాల్లో అలాగే వేరొక జీవితాల్లో జోక్యం చేసుకోరు. అలాగే ఎవరైనా తమ విషయాల్లో గాని తమ జీవితంలోకి గాని వస్తారేమో అని జరగనిది కూడా ముందుగానే ఊహించుకుని భయపడిపోతుంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు కష్టానికి తట్టుకోలేడు, సుఖానికి తట్టుకోలేడు. అలాగే వీరి జీవితంలో కొన్ని సందర్భాల్లో తక్కువ సంతోషంగా ఉన్నప్పుడు ఆ తర్వాతి క్షణం ఎలా ఉంటుందో, అలాగే తమకేదైనా కష్టాలు దుఃఖాలు వస్తాయేమోనని భయపడిపోతుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకి ఆధిపత్య ధోరణి అధికంగా ఉంటుంది. అలాగే నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి ఉత్సాహం, ప్రేమ, కోపం అన్నీ ఎక్కువగానే ఉంటాయి. సాధారణంగా వీరిని అర్థం చేసుకునేవారు చాలా తక్కువగానే ఉంటారు. చాలా వరకు వీరిని అపార్థం చేసుకునేవారే ఎక్కువగా ఉంటారు. వీరు ఎదుటివారికి మంచి చేయాలనే మనసుతో ఉంటారు. కానీ వీరు చేసే మంచి పనులు ఇతరులకు చెడుగా అర్థమవుతాయి.
ఈ రాశిలో జన్మించిన పురుషుల స్వభావాలు ఎప్పుడూ మారిపోతుంటాయి. ఈ రోజు ఒకలా ప్రవర్తిస్తే రేపు మరోలా మారిపోతుంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులకు వైవాహిక జీవితంలో అసంతృప్తి, బాధలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన పురుషులకు ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి వీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఎదుటివారి వేరి దగ్గర వీరి భావాలను వ్యక్తపరచలేరు. వీరి స్నేహితులకు చాలా తక్కువగా ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకు కళారంగం వైపు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ రంగం వైపే ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు. కళారంగంలో ప్రావీణ్యం సంపాదిస్తారు. వీరి స్నేహితులు కూడా కళారంగంలో ఉండే వ్యక్తులే ఎక్కువగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషుడు అతిగా మాట్లాడరు, మితభాషి అయి ఉంటారు. వీరి మనసులో భావాలు ఎదుటివారికి వ్యక్తపరచరు. మొదటిసారి వీరిని చూసినట్టయితే వీరి గురించి ఎదుటివారికి ఏమీ అర్థం కాదు. ఒక అంచనాకు వీరు రాలేరు. అలాగే వీరికి సహనం, ఓర్పు, నేర్పు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన పురుషుని గురించి పూర్తిగా తెలియాలంటే ఇతనితో ఎక్కువ కాలం ఉండాలి. అప్పుడే వీరు మన దగ్గర పూర్తిగా బయటపడిపోతారు. లేదంటే వీరి గురించి మనకు ఏమీ తెలియదు. అలాగే వీరు సున్నితమైన వారు, చంచల స్వభావం కలవారు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులు ఎదుటివారి పట్ల అత్యంత నమ్మకంగా, బాధ్యతగా, ప్రేమగా వ్యవహరిస్తారు. అవి కుటుంబ సభ్యులు కావచ్చు, జీవిత భాగస్వామే కావచ్చు. ఈ రాశిలో జన్మించిన పురుషులకు ముందు చూపు చాలా ఎక్కువ. ఆచితూచి అడుగులు వేస్తారు. అలాగే వీరు జీవితంలో ఓడిపోతే చాలా నిరాశపడిపోతారు, అధైర్యపడిపోతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వీరు నిరాశావాదులనే చెప్పాలి. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు ఎదుటివారి పట్ల మర్యాదగా, పద్ధతిగా ఉంటారు. అదే మర్యాదను వారు ఎదుటివారి నుండి కూడా తమ విషయంలో కోరుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. వీరి పైకి చూడటానికి గయ్యాళిగా, గర్వంగా, కరుకుగా కనిపిస్తారు. కానీ వీరి మనసు చాలా మెత్తగా ఉంటుంది. అలాగే ఎదుటివారి పట్ల అభిమానంగానూ ఉంటారు. వీరికి భయాందోళనలు ఎక్కువగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన మగవారు జీవితంలో ధైర్యాన్ని కోల్పోయినప్పుడు పక్కవారి అండదండలు, అలాగే భరోసాను, వారి సింపతిని వీరు కోరుకుంటారు. వారు స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు ఎవరైనా కావచ్చు. ఎవరైనా ధైర్యాన్నిస్తే తిరిగి వారు జీవితంలో ముందుకు వెళుతుంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు డబ్బుకు ఎక్కువగా విలువనిస్తారు. దానికి తగ్గట్టు కష్టపడి సంపాదించి డబ్బును కూడబెడతారు. కానీ ఆ డబ్బును అనవసరంగా అనవసరపు ఖర్చులకు వృధా చేయరు. ఎంతటి సమస్యను, కష్టాన్ని అయినా ఎదుర్కొంటారు. కానీ డబ్బును మాత్రం వృధా చేయరు. ఈ రాశిలో జన్మించిన పురుషులు డబ్బుకిచ్చిన విలువ ఇంకా దేనికే ఇవ్వరు. అలాగే ఎదుటి వ్యక్తులు డబ్బును చులకనగా చేసి మాట్లాడితే వీరు తట్టుకోలేరు.
వీరి మానవ సంబంధాలన్నీ డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. వీరి దగ్గర డబ్బు ఉంటేనే వీరు ఆనందంగా అన్నీ ఉన్నట్లు ఫీల్ అవుతారు. వీరి దగ్గర డబ్బులు లేకపోతే వీరి దగ్గర ఏమీ లేనట్లుగా నిరాశపడిపోతుంటారు. వీరి సంపాదన సామర్థ్యాన్ని మాత్రం ఎవరి దగ్గర బయట పెట్టరు. డబ్బు సంపాదించడానికి వీళ్లు ఎంత కష్టాలు పడుతున్నారో ఇతరులు జాలిపడేటట్లు వీరు చెప్పుకుంటారు. ఆ మాటలు విని వీరికి డబ్బు అప్పుగా ఇవ్వాలి అనే ఆలోచన ఎదుటివారికి కలుగుతుంది. కానీ వీరి అప్పును తీర్చరేమో అని భయపడకూడదు. తీసుకున్న అప్పుకు పదింతలు వీరి దగ్గర ఉంటుంది. వీరిని తక్కువ అంచనా వేయకూడదు. ఈ రాశిలో జన్మించిన పురుషులు నాణ్యతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరు ధరించే వస్తువులు కానీ దుస్తులు కానీ అన్నీ కాస్ట్లీగా ఉంటాయి. వీరు క్వాలిటీ కంటే క్వాంటిటీకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు అలంకార ప్రియులు. వీరు సంస్కృతి సంప్రదాయాలకు ఎక్కువ విలువ, గౌరవాన్ని ఇస్తారు. వీరు విలాసవంతమైన జీవితాన్ని అలాగే ఒక క్రమబద్ధమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. సమాజంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉండాలని వీరు కోరుకుంటారు. వీరిలో మంచి కళాకారులు, చిత్రకారులు, సంగీతకారులు ఉంటారు. వారిలో కూడా ఆ ధనం విలువ గుర్తించే లక్షణం ఉంటుంది. వీరిలో ఒక చిత్రకారుడు మంచి బొమ్మను గీస్తే దాన్ని ఉచితంగా ఎవ్వరికీ బహుమతిగా ఇవ్వాలి అనుకోరు. దానికి విలువ కట్టి వచ్చే ధరకు అమ్ముకుంటారు. ఈ రాశిలో పుట్టిన పురుషులు ఏ రంగాన్ని అధిరోహించినా అందులో సక్సెస్ అవుతారు. ఎందుకంటే వీరు ఏం చేసినా అందులో కళాత్మకత తొంగి చూస్తుంది. అంటే వీరికి నైపుణ్యం, ప్రతిభ, నిజాయితీ ఎక్కువగా ఉంటాయి. ఇక దుస్తుల విషయానికొస్తే వీరు ఫ్యాన్సీ దుస్తులకు దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు అనవసర ఆర్భాటాలకు పోరు, చాలా సింపుల్గా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు పాకశాస్త్రంలో ప్రావీణ్యం సంపాదిస్తారు. అలాగే వంట చేయటంలో ఎంతో ఆసక్తి, ప్రతిభ కనబరుస్తారు. వీరి చేతి వంట ఎవరైనా రుచి చూస్తే వీరిని జీవితంలో మర్చిపోరు. ఇక అత్యంత కరువు పరిస్థితుల్లో కూడా వీరి దగ్గర డబ్బు ఎంతో కొంత ఉంటుంది. ఇక కర్కాటక రాశిలో పుట్టిన పురుషుడు ధనవంతుడో లక్షాధికారో అయి ఉంటాడు. కానీ అతి పేదవాడైన వ్యక్తి ఈ కర్కాటక రాశిలో అరుదుగా కనిపిస్తూ ఉంటారు. కర్కాటక రాశిలో పుట్టిన మగవారు అతిథి మర్యాదలు చేయటంలో దిట్ట. అలాగే వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. దాన ధర్మాలు కూడా వీళ్ళు ఎక్కువగానే చేస్తుంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు తల్లికి ఎక్కువ విలువ, గౌరవాన్ని ఇస్తారు. అలాగే ప్రేమను అందిస్తారు. చిన్ననాటి నుంచి తల్లి అందించిన ప్రేమ, వాత్సల్యం, భద్రత, రక్షణ, విలువ వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తల్లికి అమితమైన గౌరవాన్ని, ప్రేమను, వాత్సల్యాన్ని తిరిగి అందిస్తారు. తన జీవిత భాగస్వామి కూడా తల్లి తర్వాతే అనేంతగా వీరికి తల్లికి గౌరవ మర్యాదలు ఇస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.